హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గురుకులాల్లో ఏదైతే డౌన్ మెరిట్ లిస్ట్ కేసు ఏదైతే ఉందో దాన్ని డిస్పోజిట్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, కేసు నెంబరు WP 6424/2024లో ఏదైతే కేసు వేయడం జరిగిందో, సో దీనికి సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలనేసి ఏదైతే కేసు వేయడం జరిగిందో, ఇప్పుడు హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. హైకోర్టు ఏం చెప్తుందంటే, మరి బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలనేసి, మరి డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలనేసి, అదేవిధంగా డౌన్ మెరిట్ లిస్ట్ సంబంధించినటువంటి కేసు ఇది, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలనేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది సార్. అయితే ఇప్పుడు ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు కూడా అన్నీ కూడా భర్తీ చేసే విధంగా హైకోర్టు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు కేసు నెంబర్స్ కనుక చూస్తున్నట్లయితే WP 3762/2025, అదేవిధంగా WP 7161/2024. So ఇవన్నీ గురుకులాలకు సంబంధించినటువంటివి, ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించినటువంటి దానిపైన వేసినటువంటి పిటిషన్స్ సంబంధించినటువంటి కేసెస్ అండి. అయితే ఈ యొక్క కేసు యొక్క తీర్పు అనుగుణంగానే రేపు రాబోయేటటువంటి గ్రూప్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లో అయినా సరే, ఇప్పుడు గ్రూప్ 4 ఎగ్జామ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 4లో దాదాపుగా 8,000 పైగా గతంలో నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ 8,000లో మరి చాలామంది మీ వివిధ హయ్యర్ జాబ్ వచ్చిన కారణంగా కొంతమంది గ్రూప్ 1 గ్రూప్ 2 స్థాయిలో వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఈ నేపథ్యంలో గ్రూప్ 4 లాంటి ఎగ్జామ్స్లో భారీగా ఖాళీలు ఏర్పడినాయి. సో వెంటనే అవన్నీ కూడా బ్యాక్లాగ్ పోస్టులుగా తీసుకొని వెంటనే భర్తీ చేయాలనేసి కూడా ఇట్లా తీర్పుకు అనుగుణంగానే ఉంటాయన్నమాట. సో గ్రూప్స్ సంబంధించినటువంటి కేవలం గురుకులాలనే కాదు, గ్రూప్స్ అయినా సరే ఇంకా వేరే ఎగ్జామ్స్ అయినా సరే మరి దీనికి సంబంధించినటువంటి తీర్పుకు అనుగుణంగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుని సార్, రాబోయే రోజుల్లో గ్రూప్స్ సంబంధించినటువంటి దాదాపు కూడా 13,000 పైగా నోటిఫికేషన్లు ఇస్తామనేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి సో ఇప్పట్లో ఉన్నటువంటి సమాచారం ప్రకారము మరి గ్రూప్ 4లో కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 2,000 నుంచి 3,000 దాకా కూడా ఈ యొక్క ఖాళీలు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 15 నుంచి 20,000 ఉద్యోగాలు భర్తీకి డిమాండ్ చేస్తున్నారండి. సో రీసెంట్గా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే అభ్యర్థులు ఉన్నారో, ఎస్పెషల్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఈ జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొన్ని కారణాల వలన వేరే వేరే పోస్టులతో హయ్యర్ పోస్టులు రావడం, గ్రూప్ 2, గ్రూప్ 3 అలాంటి రావడం వల్ల వేరే డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోయారు. సో దీంట్లో కూడా చాలా వరకు బ్యాక్లాగ్స్ పోస్టులే ఉన్నాయి కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా, అదేవిధంగా పోస్టులు కూడా ఎక్కువగా భర్తీకి ఉండే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సో ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకోండి. మరి సిలబస్ సంబంధించినటువంటి విషయం గురించి సార్ చెప్పండి సార్ అనేసి చాలామంది కామెంట్లు చేస్తున్నారు. అయితే వాస్తవానికి సిలబస్ అనే మార్పు అనేది మనకు 10 నుంచి 15% వరకు మారుతుంది అండి. ఒకవేళ మారితే మరీ అంతగా మారేటువంటి అంతగా ఏం లేదు. అదే ఇండియన్ పాలిటీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, అండ్ ఎకనామిక్స్, కరెంట్ అఫైర్స్ అనేవి ఇవన్నీ ఒక మూల స్తంభాలు లాంటివి. కాబట్టి మేజర్గా ఇవి చదువుకొని ఉంచుకోండి. ఖచ్చితంగా ఆ సిలబస్ ఏది మారినా కూడా ఇవి మారకపోవచ్చు. కాబట్టి ఇది యూపీఎస్సి తరహా ఎగ్జామ్స్లో కూడా ఇదే అనుసరిస్తున్నారు కాబట్టి ఇవి మారకపోవచ్చు, ఇవి కంటిన్యూ చేసుకోండి. సో ఇది ఓవరాల్గా ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.